అందరికీ నమస్కారం. రేపు అమావాస్య ముందు రోజు కాబట్టి ఎర్రటి గాజులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమావాస్య రోజే లక్ష్మీదేవి పుట్టిందని కొంతమంది నమ్ముతారు. అమావాస్య రోజే లక్ష్మీదేవికి పూజలు చేస్తే చాలా మంచిది. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య ముందు రోజున ఎర్రటి గాజులతో ఒక చిన్న పరిహారం చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పరిహార శాస్త్రం చెప్తుంది. గాజులకు మన సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యతను ఇచ్చారు. గాజులు లేని చెయ్యిని మొండి చెయ్యి అంటారు. గాజులు వేసుకుంటే మంచిదని పెద్దలు చెప్తారు. సాధారణంగా మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటారు, చెవులకు కమ్మలు పెట్టుకుంటారు, అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు. నిజానికి మహిళలకి గాజులు అందాన్ని తెచ్చి పెడతాయి. అయితే కేవలం అందం కోసమే కాదు మాత్రమే గాజులు వేసుకోవటం. హిందూ ధర్మం ప్రతి ఒక్కరికి శాస్త్రీయంగా ఉంటుంది. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కల్పించటమే కాక వీటి శబ్దం శుభాలను అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాలలో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణంగా సమయంలో గాజులు వేసుకున్నా వేసుకోకపోయినా పండుగ సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ఇతర శుభకార్యాల సమయంలో గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు ఎప్పుడు చేతులకు గాజులు ధరించాలి. ఉద్యోగాలు చేసేవారు కూడా గాజులు వేసుకోవాలి. కానీ కొన్ని ఉద్యోగాలలో గాజులు వేసుకోలేరు. అలాంటి వారు గాజులు ప్రతిరోజు వేసుకోకపోయినా పర్వాలేదు. కానీ కుదిరిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ప్రతిరోజు మట్టి గాజులను వేసుకోవాలి. అలా వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందులోనూ ఆడవాళ్ళు ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు ధరిస్తే చాలా మంచిది. ఇక ప్రత్యేకించి అమావాస్య ముందు రోజున డజన్ ఎర్రటి గాజులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, దీర్ఘ సుమంగళిగా ఉంటారని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు ఎర్ర గాజులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇతరుల పరిస్థితిని తెలుసుకోకుండా వారిని తప్పుపట్టకూడదు అని తెలిపే నీతి కథను విందాం. అనగనగా ఒక ఊరిలో ఒక నది ఉండేది. ఆ నది ఒడ్డున రెండు పెద్ద చెట్లు ఉండేటివి. ఒకరోజు ఆ దారిన వెళ్తున్న ఒక చిన్న పిట్ట తనకు తన పిల్లలకి ఒక చిన్న గూడును కట్టుకుందామని అనుకొని మొదటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది. ఓ వృక్షమా, వర్షాకాలం వస్తుంది. నేను నా పిల్లలు ఉండడానికి నీ కొమ్మ మీద గూడు కట్టుకోమా అంది. వద్దు అనేసింది మొదటి చెట్టు. ఆ పిట్ట చిన్నబుచ్చుకుంది. నిరాశగా రెండో చెట్టు దగ్గరికి పోయి సహాయం కోసం వేడుకుంది. సరే కట్టుకో అంది రెండో చెట్టు. దాంతో చిన్ని పిట్ట మహానందంగా ఎగిరి గంతులు వేస్తూ గూడు కట్టే పని మొదలుపెట్టేసింది. వానాకాలం వచ్చే లోపే రెండో చెట్టు మీద గూడు కట్టేసుకుంది పిట్ట. తర్వాత పక్షి పిల్లలతో ఆనందంగా ఆ గూటిలో కాలం గడపసాగింది. ఈలోగా వర్షాకాలం వచ్చేసింది. అంతలో పెద్ద వర్షం వచ్చింది. ఆ వర్షం బాగా పెద్దదై వరద రావటం మొదలైంది. ఆ వరదలో మొదటి చెట్టు కూకటి వేళ్లతో సహా కూలిపోయి నీటిలో కొట్టుకొని పోతుంది. ఆ దృశ్యాన్ని రెండో చెట్టు మీద కూర్చున్న పిట్ట చూస్తూ, భగవంతుడు నీకు శిక్ష వేశాడు. నాకు సహాయం చేయడానికి నిరాకరించావుగా, అందుకే నీకు ఇలా జరిగింది అంది నవ్వుతూ. అప్పుడు కొట్టుకుపోతున్న ఆ చెట్టు, ఓ పక్షి, నేను బలహీనమైన దానిని నాకు తెలుసు. వరద వస్తే కొట్టుకుపోతానని కూడా తెలుసు. అందుకే నాతో పాటు నీ గూడు కూడా కొట్టుకుపోకూడదని నువ్వు గూడు కట్టుకునేందుకు నేను నిరాకరించాను. నన్ను క్షమించు. నువ్వు 10 కాలాల ఆ చెట్టుపై సుఖంగా ఉండు అంది ఆనందంగా. ఆ చెట్టు మాటలు విన్న చిన్న పిట్ట చిన్ని గుండెలో సముద్రమంతా ఆవేదన మొదలైంది. అయ్యో, ఈ చెట్టును అపార్థం చేసుకున్నానే అని బాధపడింది. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, ఎవరైనా నిరాకరిస్తే వారిని తప్పుగా అర్థం చేసుకోవద్దు. వారి పరిస్థితి ఏమిటో వారికే తెలుస్తుంది. ఓర్పు ఒకటే సంబంధ బాంధవ్యాలను ఎక్కువ కాలం నిలిపి ఉంచుతుంది. ఇక వీడియోలోకి వస్తే, గాజులు చాలా పవిత్రమైనవి. అందుకే గాజులు పగలకూడదు అని పెద్దలు చెప్తుంటారు. గాజులను పగలకుండా జాగ్రత్తగా చూసుకునే స్త్రీలకు ఓర్పు, సహనం పెరుగుతాయి. ఒకవేళ పొరపాటున గాజులు పగిలితే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. డస్ట్బిన్లో అస్సలు వేయకూడదు. ఇక అమావాస్య ముందు రోజున స్తోమత ఉన్న వాళ్ళు 108 లేదా 54 లేదా 11 లేదా కనీసం 5 మంది ముత్తైదులకు లక్ష్మీదేవి ఆలయంలో కానీ లేదా ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ గాజులను పంచిపెడితే చాలా మంచిది. అంత స్తోమత లేని వారు అమావాస్య ముందు రోజున ఒక తమలపాకులో డజన్ గాజులను పెట్టి ఆ గాజులను లక్ష్మీనారాయణల ఫోటో ముందు కానీ శివపార్వతుల ముందు ఫోటో ముందు కానీ పెట్టి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూ పసుపు కుంకుమలతో ఆ గాజులకు పూజ చేయాలి. అంటే పసుపు కుంకుమలను గాజులపై చల్లుతూ మంత్రం పఠించాలి. ఇలా పెట్టిన గాజులను మళ్ళీ 24 గంటల తర్వాత అంటే అమావాస్య రోజు తీసి సగం గాజులను మీరు వేసుకోవాలి. మిగిలిన సగం గాజులను ఎవరైనా ముత్తైదువులకు ఇవ్వాలి. తోటి కోడళ్ళు, వదినలు, అక్క చెల్లెళ్ళు ఇలా ఎవరికైనా సరే ఇవ్వవచ్చు. ఇలా ఈ చిన్న పని చేస్తే సౌభాగ్యం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గాజుల పరిహారాన్ని చేసి అమ్మవారి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు గురువారం అంటే అమావాస్య ముందు రోజు వస్తుంది కాబట్టి గాజులతోటి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉండి ఆ అమ్మ ఆశీర్వాదాలు ఎప్పుడు మన పైన ఉంటాయి. ఆ లక్ష్మీదేవి సౌభాగ్యం ఉండమని దీవిస్తుంది. కాబట్టి కంపల్సరీ ఇలా గాజుల పరిహారాన్ని అయితే కంపల్సరీ చేసుకోండి.